Hi friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కనుక చాలా మంది కనుక పరిచయం బట్టి దగ్గు వల్ల కొన్ని ఆసుపత్రికి వెళ్ళి వేలు వేలు పోసి మనం చూపించినా కొంతమందికి చాలా మందికి తగ్గదు. కానీ నేను చెప్పే చిట్కా వాడితే కనుక చాలా తొందరగా తగ్గిపోతుంది ఒక్క రోజులో. నేను పిల్లలకి ఇంతకుముందు కూడా అట్లనే చేస్తాను, నేను ఇప్పుడు కూడా అట్లనే. మా చిన్నోనికి నిన్నటి నుంచి దగ్గు పరిచయం ఎక్కువైంది. ఆల్రెడీ మందులు ఉంటే పోసినాను మనకి, కానీ తగ్గలే కదా. నేను చెప్పే చిట్కా ఏంటంటే కనుక సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో జెండు బాము 2 ఆకులు అన్నమాట, తమలపాకులు. దీనిలోకి ఇట్లా జెండు బాము పూసి, చిన్నపిల్లలు కదా కొంచెం చూసి వేసుకోవాలి. ఇట్లా జెండు బాము అంతా పూసి ఆకులకి దీనిలో ఏం చేయాలంటే అట్లనే వేయకూడదు. మళ్ళీ అట్లనే వేసినారు కదా, మాది చూపించింది కదా, అట్లనే వేయకూడదు. ఇప్పుడు మనం స్టవ్ మీద అంటించి, అంటే స్టవ్ మీదనే వేసుకోవాలంటే ఎవరెక్కడున్నా కూడా కొత్తులు ఇవి అవి ఉంటాయి కదా, అక్కడ వేసుకోవచ్చు అనమాట. ఇదైతే కానీ సింపుల్గా ఫ్రెండ్స్, అంటే సెగ చూపాలి చిన్నపిల్లలు కాబట్టి. ఎక్కువ సెగ చూపినామంటే ఆకులు మాడిపోతాయి, ఇంకా పిల్లలకు కూడా కొంచెం సెగ ఎక్కువ ఉంటుంది. సెగ ఎక్కువ ఉన్న ఆకైతే కానీ తల మీద వేసాను. ఒక్క నైట్ ఫ్రెండ్స్ మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లే. మా చిన్నోళ్ళకి అప్పుడే అర్థమైంది, మా అమ్మ అక్కడ పెడతానని చెప్పేసి. ఎప్పుడు జలుబు చేసినా ఇట్లా పెడితే కానీ మనం తెల్లవారక మనకి దగ్గుండదు, పరిచయం ఉండదు. ఎన్ని మందులు పోసినా కూడా తగ్గలేదు. ఇంకా మా పెద్దోని కాడికి వచ్చే కానీ మాకెందుకో ఫ్రెండ్స్ కష్టాలు చెప్పుకోకూడదు అనుకుంటాను, కానీ ఒకరి నుంచి ఒకరు, ఒకరు పెట్టాలి ఒకరికి జ్వరమన్నా పరిచయమన్నా చెవి నొప్పి అన్నా కాలు నొప్పి అన్నా ఇట్లా ఏవో ఒకటి వచ్చాయి. పులి నా బిడ్డ ఒక్కతే అనమాట, నిద్రపోతుంది బాగా ఫుల్గా. ఆమెకు ఒక్కదానికి ఏమి రాదు, ఆడపిల్ల కదా, ఆడపులి అనమాట. ఇంక ఇప్పుడు ఈయనకు వచ్చేస్తే కానీ చెవులో మంది ఫ్రెండ్స్. నేను ఆలగడ్డకి వెళ్ళి ఇంకా అక్కడికి వెళ్తే కానీ 1000 రూపాయలు డబ్బులు అయిపోయింది చిన్న మందుకు, వానికి చెక్ చేసినందుకు. ఇప్పుడే మాత్రలు వేసినాను. ఇంక చెవులో మందు వేసి కానీ ఇదేంటంటే ఎట్లా చేసుకున్నాడో పుండు తెలియదు, కానీ చెవులో గుల్లలేసిందో ఏదన్నా పెట్టుకున్నాడో తెలియదు. 2 వారాల నుంచి బాగా సతాయించినాడు. మామూలుగా ఊర్లోకి పోయి చెవు నొప్పి సూది లేపించినా మందులు తెచ్చినా తగ్గలే. ఇంకా నేను ఆలగడ్డకి వెళ్ళి ఆయనకి చూపించి 1000 రూపాయలు బిల్ అయింది ఫ్రెండ్స్. మన కూలీలు వచ్చినాయి, వీడియో తీద్దాం అనుకున్నా, కానీ ఇలాంటి కష్టాలు వచ్చాయని తెలియదు అనమాట. పోయి ఆలగడ్డకి వెళ్తే గాన అక్కడ ఆ సారు చెవులో ఏదో మిషన్ పెట్టినాడు, కెమెరా పంపించినాడు, ఏంటి చేసినాడు, 150 రూపాయలు బిల్లు వేసినాడు. సర్లే ఇవి 150 రూపాయలే అనుకున్నా, కానీ మళ్ళీ సీట్ రాసి ఇంత అనుకున్నా, కానీ ఇంత సీట్ రాసినాడు. ఆ సీట్ రాసి మెడికల్ స్టోర్ పంపించగాన చిన్న మందు ఫ్రెండ్స్, ఈ మందు 4 మాత్రలు ఇచ్చినాడు, దానికే 850 రూపాయలు సరిపోయింది నాకు. పని చేసినది ఎన్న అంటారు చూడు, భూమ్మ సాయిబు సంపాదించింది, భూమ్మ మల్లెపూలకు సంపాదించింది. నేను 18 రోజుల పనికి పోయి కూలీలు తెచ్చుకుంటే ఈయనకు ఆయనకు ఆసుపత్రికి సరిపోయింది. ఏదో అంటారు చూడు, చేసుకున్న కాడికి చేసుకున్నా ఏదో కొంచెం మిగులుతుంది అనుకుంటే ఎందుకు మిగిలిచ్చాను, నీకు చిన్నపిల్లలు ఉన్నారు కదా ఏదో ఒకటి రావాలని చెప్పేసి. నా బిడ్డ అయితే పులి ఫ్రెండ్స్. తీయకనా తీర్చగనా దగ్గు పోదు.
వేడి ఉంటుంది కాబట్టి ఆ జెండు బాము, ఆ సెగ, ఆ ఆకుల వేడి మొత్తం లాగుతుంది అనమాట. ఇంకో కొన్ని చిట్కాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మీకు కావాలంటే కానీ ఇట్లాంటి వీడియోలు తీయాలంటే కానీ నా ఛానల్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మధ్యలో చెప్తానని అనుకోద్దు. ఇంకా ఇట్లుంటాయి ఫ్రెండ్స్ మా పల్లెటూరు కష్టాలు. ఏదో ఇంకా ఆసుపత్రికి వెళ్ళానుకో వానికి చిన్నపిల్లల ఆసుపత్రికి తప్ప ఏ ఆసుపత్రికి పోనీయడు. ఎందుకంటే కన్నా చిన్నపిల్లల ఆసుపత్రికి పోతేనే కదా వాళ్ళు చూసేది ఏ పిల్లలకు ఆ డాక్టర్ అని. చెవు నొప్పికి అయితే చెవు నొప్పికి, ముక్కు నొప్పికి అయితే ముక్కు నొప్పికి అన్నట్టు ఏ దానికాడికి పోవాలన్నా దానికాడికే పోవాలి. మామూలుగా అయితే వీనికి ఊర్లో చూపించంటే కన్నా తగ్గలే, అందుకు మళ్ళీ చెవు నొప్పి డాక్టర్ కాడికి పోతే నాకు విచిత్రం అనిపించేది. నేను ఎప్పుడు పోలే ఫ్రెండ్స్, అంటే మాకు చెవు నొప్పులు, కండ్ల నొప్పులు, ఏ నొప్పులు రాలే కాబట్టి మా చిన్నపిల్లలప్పుడు ఎట్లా పిల్లలవి పెద్దోళ్ళమయ్యి ఎట్లా పెరిగినామో తెలియదు. కానీ ఇప్పుడు 3 నెలలు నిండు మంచి నుంచి ఇదిగో ఇంత ఎత్తైనా కూడా ఆసుపత్రికి పోయి ఇక్కడికి అక్కడికి ఇవి తిరిగి అవి తిరిగి వీనికైతే కన్నా నెలముట్టు తిరిగినా తప్పినా నుంచి హాస్పిటల్ చుట్టే తిరుగుతున్నాం. ఇంకా ఆమెకి ఏ ఆసుపత్రి లేదు పాపం అంతే. ఎందుకంటే రాకూడదు, రానియము, రాలే ఆమెకు. ఇంకా ఈయనకే ఎక్కువ మేము తిరిగేది, డబ్బులు అయిపోయేది కూడా వీళ్ళకి. పెట్టరా పెడతారా ఇప్పుడు పెట్టాలనుకున్నా, కానీ వీడు సాయంత్రం 4 వరకు నిద్రపోయినాడు, 5 వరకు. అందుకే అంటే వాడు నిద్రపోయినాక వెళ్తే కన్నా ఇంకా కదలకుండా అంటాడు కాబట్టి పక్కకు. ఇది ఎప్పుడైనా చేయొచ్చు ఫ్రెండ్స్, ఇవి పనుకుంటేప్పుడే కదా అని అనుకోవద్దు. పొద్దున మధ్యాహ్నం ఏ టైంలో అయినా చేయొచ్చు, కానీ ఒక గంట సేపు నిద్రపోవాలి వాడు. ఎవరైనా సరే ఒక గంట సేపు నిద్రపోతే కన్నా ఆ వేడి అనేది గుంజింది అనుకోపోతుంది అనమాట. ఈ చిన్నపిల్లలు ఏడంటారు, మనమైతే కన్నా ఏదో మనం చేసుకున్నాం కదా మన కోసమే ఈ పరిచయం దగ్గు తగ్గాలా అని అట్లనే పెట్టుకొని పనుకుంటాం. మా చిచ్చరిపుడికి ఏడనుకుంటాడు, ఈ టైం అయినా కూడా నిద్రపోలే. బాగా అంగన్వాడికి పంపించాను, అక్కడ నిద్రపోతాడు, ఇంటికి వచ్చి నిద్రపోతాడు. తిరిగి తిరిగి ఆడుకొని ఆడుకొని పాపం అలసి నిద్రపోతాడు. ఇంకా ఈ టైంలో నేను అలసిపోయి పనికి పోయి నేను అలసిపోతాను నిద్రపోదామంటే అమ్మ చెవు గిచ్చుతాడు, ముక్కు గిచ్చుతాడు. ఇంకా వాని అల్లరి వాళ్ళదే. కొట్టేంత కోపం వచ్చాది, కానీ కొట్టలేని మన ముఖం చూచేగానా. ఎందుకంటే వాడు ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎంత కష్టం చేసినా వాడి ముఖం చూచేగానా మూలిగేసాడు అట్లా అనిపించాది ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ముద్దే అనిపించారు. అంటే వీళ్ళు చిన్నప్పుడు ముద్దుగా అన్నారు, ఇప్పుడు ఏంటంటే కన్నా కొంచెం కాళ్ళు చేతులు వచ్చి వాళ్ళ కొద్ది వాళ్ళు ఆడుకుంటున్నారు కాబట్టి నన్ను పట్టించుకోరు. అట్టపోయి ఇటు వచ్చి ఒక్క నిమిషం కాదు అమ్మ ఆడుకోయింది, అమ్మ ఆడుకోయింది. ఈరోజు చేలోకి వచ్చినాడు ఫ్రెండ్స్. చేలోకి వచ్చి ఎట్టుండాల వాడు, నేను తినే అన్నంలో అంటే వాడు తినాలా నన్ను తినేయాలన్నమాట. మా అట్టంగా ఇసుకే పోసి భూమమ్మ పెట్టినాడు అనమాట. పప్పు ఎట్లా కలుపుకుంటానో అన్నంలో సేమ్ మన్ను పోసి అట్లా కలిపి పెట్టి ఉమా నాకు బువ్వ పెడుతురావా అని కేకేచ్చాడు. పోయి అన్నం కాడికి పోతే ఏముంది, మట్టి అంతా కలిపి పెట్టినాడు. ఇంకా మేము పోయినా చెట్టి గారు అనమాట, నేను తెచ్చాలేమ్మా అన్నం అని చెప్పినాడు. కానీ నా ఉన్నారు కదా మా పిన్ని గారు, వదిన గారు, అక్కగారు అంటలు, వాళ్ళకు ముద్ద వాళ్ళకు ముద్ద పెడితే నాకు అయ్యింది.
దగ్గరనే ఇంటికి రావచ్చు, కానీ మూతల కదా నువ్వు పోయేది. ఆ నుంచి ఇక్కడికి వచ్చాక ఎంత లేదన్నా ఒక తెల్ల సంచికి వచ్చారు అంటే 100 రూపాయలు పోతుంది. అందుకు సర్దుకొని తినేలాగా ఉంటే ఎందుకు అటు తిరుగుతున్నావు, చక్కగా పనుకోమని చెప్పినాను కదా. వీడు పనుకునే అలక ఈరోజు ఖచ్చితంగా నేను వాడు పనుకునే అలక 11 అవుతుంది. ఇంక వీళ్ళు నిద్రపోయినారు, వీళ్ళ దిగులు ఏం లేదు, బడికి పోయినా దిగులు లేదు. ఆయనతోనే నాకు పెద్ద దిగులు, బడికి పోయినా దిగులే, ఇంటి దగ్గరనే దిగులే, ఎక్కడ పోయినాడో ఎక్కడ పోయినాడో. పని స్వేచ్ఛ స్వేచ్ఛ కూడా సగం పని పక్కన పెట్టి నేను పోవాలి. ఇంకా ఏదన్నా తీపి ఇలాంటివి పెట్టకూడదు అనుకుంటా, కానీ వీళ్ళాడంటారు ఫ్రెండ్స్, ఎప్పుడు ఉరికింటారో నా కళ్ళు కప్పేసి వాళ్ళ వెనకమ్మడి ఉరకలేక నాకు యాసిడికి వచ్చంటారు. పెద్ద పిల్లలు అయినారు కాబట్టి వీళ్ళకి చెప్పినా కూడా వింటారు, కానీ మా సిచ్చర్ పిడిగే చిన్నోడు ఎప్పుడు పెద్దగా అవుతాడో ఏమో. నేను ఏమనుకున్నా అంటే చేలో ఈరోజు ఒక వదిన చెప్పింది, వాళ్ళ కొడుకు నా వీడు అనమాట, ఒక తోటోళ్ళు, కానీ వాడు పెద్దోడు. నేను అది చెప్తుంటే ఆయన పట్టించుకోలే. బర్త్డే సర్టిఫికెట్లో చూడు, ఫోటో తీసుకోరా, నాదే కరెక్ట్ అనేది. అవు ఫ్రెండ్స్, నాదే తప్పు, ఆమెదే కరెక్ట్. నా కొడుకు కాడికి వాడే పెద్ద, వీడే చిన్న. అంటే నేను ఎట్లా గుర్తుపెట్టినానంటే, గతంలో నాకు వీనికంటే ముందు ఒక కొడుకు చనిపోయినాడు, వానికంటే వాడు పెద్ద అనమాట. మేము అట్లా లెక్కచారం చేసుకొని నేను 6 ఏళ్ళు పడతాయని నేను అనుకుంటాను, కానీ 5 ఏళ్ళే ఫ్రెండ్స్. ఇప్పుడు 4 జరుగుతున్నాయి, ఇప్పుడు 5లోకి పోతాడు ఈ నెలల్లో అంటే. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.